స్టాక్ మార్కెట్ అంటే చాలామందికి భయం ఉంటుంది, మరికొంతమందికి ఇది ఎప్పటికీ అర్థం కాని సబ్జెక్టు. చాలామంది అసలు అటువైపు కన్నెత్తి కూడా చూడరు. అయినా సరే కోట్ల సంఖ్యలో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఉంటూనే ఉంటారు. కానీ కొన్నిసార్లు కొన్ని షేర్ల విషయంలో చోటు చేసుకునే పరిణామాలు మాత్రం ఇన్వెస్టర్లకు ఎప్పుడూ మిస్టరీగానే ఉంటాయి. అంటే ఇన్వెస్టర్ల ప్రమేయం లేకుండా వాళ్ళు భారీ ఎత్తున నష్టపోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు దానికి దేశీయ అంశాలు కారణాలైతే చాలాసార్లు విదేశాల్లో చోటు చేసుకునే పరిణామాలు కూడా భారతీయ స్టాక్ మార్కెట్లపై ప్రభావం చూపించి ఇన్వెస్టర్లకు పెద్ద ఎత్తున నష్టాలకు కారణమవుతాయనే విషయం తెలిసిందే. అందుకే దీనిపై రకరకాల జోక్స్ కూడా ఉంటాయి. అయితే ఇప్పుడు పేటీఎం ఇన్వెస్టర్ల పరిస్థితి ఇంచుమించు ఇదే తరహాలో ఉందని చెప్పొచ్చు. ఇన్వెస్టర్లకు ఏమాత్రం సంబంధం లేకపోయినా పేటీఎం యాజమాన్యం అంటే one ninety seven communications Paytm మాతృ సంస్థ ఆర్బీఐ నిర్దేశించిన నిబంధనలు సరిగా పాటించకపోవడంతో తాజాగా పేటీఎం బ్యాంకుపై ఆంక్షలు విధించిన విషయం తెలిసిందే. ఈ దెబ్బకు పది రోజుల్లోనే పేటీఎం ఇన్వెస్టర్లు ఏకంగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల మేర నష్టపోయారు. బుధవారం నాడు కూడా పేటీఎం షేరు పది శాతం మేర నష్టపోయి మూడు వందల నలభై రెండు రూపాయల కనిష్ట స్థాయికి చేరింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఈ షేరు ధర తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయల గరిష్ట స్థాయికి చేరుకోగా ఈ గరిష్ట ధరతో పోలిస్తే ప్రస్తుతం పేటీఎం షేరు అరవై శాతం మేర పతనం అయినట్లయింది. పేటీఎం పేమెంట్స్ బ్యాంకుపై విధించిన ఆంక్షల విషయంలో ఆర్బీఐ కఠినంగా వ్యవహరిస్తుండటంతో ఈ కంపెనీ షేర్లు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. మరోవైపు పేటీఎం వ్యవహారంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ విచారణ ప్రారంభించినట్లు కూడా వార్తలు వెలువడ్డాయి. ఇది ఇన్వెస్టర్లను మరింత కలవరానికి గురి చేస్తోంది. ఆర్బీఐ నుంచి అందిన నివేదిక ఆధారంగానే ఈడీ రంగంలోకి దిగినట్లు చెప్తున్నారు. అయితే ప్రాథమికంగా ఆర్బీఐ ఇచ్చిన నివేదికలోని అంశాలను పరిశీలించిన తర్వాతే ఈ విషయంలో మరింత ముందుకు వెళ్లాలా లేదా అనే అంశంపై ఈడీ ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. కంపెనీలో నెలకొన్న సంక్షోభ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం పేటీఎంలో పనిచేస్తున్న ఉద్యోగులు ప్రత్యామ్నాయ మార్గాలను వెతుక్కుంటున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే పేటీఎం రాబోయే రోజుల్లో గడ్డు పరిస్థితులను ఎదుర్కోక తప్పదనే సంకేతాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ సమస్యలన్నింటినీ అధిగమించేందుకు పేటీఎం కూడా తన వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అయితే ఈ ప్రయత్నాలు ఎంత మేరకు సఫలమవుతాయో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.